Hi friends, welcome Sridevi channel. నేనైతే ఈరోజు సద్ద రొట్టె చేస్తున్నాను. నేనైతే సద్దలు తెచ్చుకొని మిక్సీలో కొట్టి పెట్టుకున్నాను. అలాగే ఉప్పు వేసి కలిపి ఒక పక్కన పెట్టుకున్నాను. అంటే పిండి చల్లగా అవుతే రొట్టె సరిగ్గా కాదు. కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇలా కలిపి పెట్టుకోవాలి, కలుపుకోవాలి. బాగా మెత్తగా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలా వంట చేసుకోవాలి. మొత్తం కలిపిన తర్వాత మళ్ళీ ఇలా కొద్దిగా పలచన ఇట్లా అనుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా తిప్పుకుంటా ఇలా కొద్దిగా పైన పౌడర్ సద్దపిండి చల్లుకొని ఇట్లా ఇట్లా చేసుకోవాలి సద్ద రొట్టె. ఇలా తిప్పాలి, ఎందుకంటే కింద కరుసుకోకూడదు మళ్ళీ బండ పైన. చూడండి ఫ్రెండ్స్, చిన్నగా ఇలా జరుపుకోవాలి, చేతిలో తీసుకోవాలి.